Hello hi, welcome to way two media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, నీళ్ల మంత్రికి బేసిక్ తెలియదు, సీఎంకు బేసిన్ తెలియదు. అసెంబ్లీలో ఎన్ని రోజులైనా చర్చకు సిద్ధం. మక్- మైక్ కట్ చేయకు, వాయిదా వేసి పారిపోకు. Revanth Reddy cover point presentation. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలపై congress అబద్ధపు ప్రచారం. ఉమ్మడి రాష్ట్రంలో ఆ ఒక్క లెక్క తేల్చాల్సింది కాంగ్రెసే. నేడు నీళ్లు దోచుకోమని బాబుకు రాసిస్తున్నారు. టీఆర్ఎస్ ఒప్పందం చేసుకొని ఉంటే సెక్షన్ త్రీ సాధన కోసం ఎందుకు కొట్లాడింది? కాళేశ్వరం కమిషన్ కు ఇచ్చిన సమాచారాన్ని బయట పెట్టాలని కోరినా ఎందుకు ఇస్తలేరు? కమిషన్ తప్పుదోవ పట్టించేందుకు కుట్ర. brs నేత మాజీ మంత్రి harishrao ధ్వజం. నిన్న harishrao కీలక వ్యాఖ్యలు చేశారు. నీళ్ల మంత్రికి బేసిక్ తెలియదు, రేవంత్ రెడ్డికి బేసిక్ తెలియదు. నేను అసెంబ్లీలో చర్చకు సిద్ధం, మీరు రండి. మీరు ప- కవర్ కవర్ ప్రజెంటేషన్ లా కాదు, నేను చేసే వ్యాఖ్యలకు మైక్ కట్ చేయకుండా ఉంటే అన్ని నిజాలు బయట పెడతా. మీరు brs ప్రభుత్వాన్ని brs ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నంలో ఉన్నారు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కాంగ్రెసే సమాధానం చెప్పాలి. సెక్షన్ త్రీ కోసం మేము పో- పోరాటం చేశాం. దానిపై మీరు వివరించాల్సిన సమాచారాన్ని మీ దగ్గర దా దాచుకొని మీరు ప్రజలకు బయటపెట్టట్లేదు. దీనిపై మీ వివరణ తొందరలోనే ఇవ్వాలి, లేకపోతే దీనిపై మేము పోరాటం చేస్తామంటూ కూడా వివరించారు. అలాగే telangana లో ఉన్న నీళ్లను దోచుకొని ఆంధ్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు. నీకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఉంటే మరి telangana ప్రజలు నిన్ను ఏం చేస్తారని కూడా అలాగే ఈ సం- సందర్భంలో వివరించారు. దీనిపై ఆలోచించాల్సిన విషయం telangana ప్రజలపై ఉందని కూడా నిన్న harishrao వివరించారు. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తాం.